హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే బీట్రూట్ రైస్. చూడడానికి చాలా కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లో కోసం ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఇప్పుడు ఈ బీట్రూట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకొని చూపిస్తున్న విధంగా దానిపైన పొట్టును తీసేసుకోవాలి. పీల్ చేసిన బీట్రూట్ని ఇప్పుడు మనం తురుముకుందాం. మిక్సీ జార్లో వేసి పేస్ట్లా పట్టొచ్చు, కానీ వాటర్ వాటర్గా ఉంటుంది. ఇలా తురుములాగా పొడి పొడిగా రాదు. చూడండి, మనకు బీట్రూట్ తురుము అయితే రెడీ అయింది. బీట్రూట్ రైస్కు అరకప్పు బీట్రూట్ తురుము, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీడిపప్పులు, ఒక 2 ఎండుమిర్చి, తగినంత కొత్తిమీర అండ్ ఒక 5 రెమ్మలు కరివేపాకు. అదేవిధంగా ఉడికించి పెట్టుకున్న పొడి పొడిగా ఉండే వైట్ రైస్ను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి ముక్కలను వేసుకోవాలి. అదేవిధంగా ఒక 7-8 పల్లీలను వేసుకొని చూపిస్తున్న విధంగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని మంచిగా ఆయిల్లో గోలనివ్వాలి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని జీడిపప్పును కూడా వేసుకుందాం. చూపిస్తున్న విధంగా వీటిని ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అంతా కలిసేలా ఒకసారి పూర్తిగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న హాఫ్ కప్పు బీట్రూట్ తురుమును కూడా ఇందులో వేసుకొని పోపు అనేది బీట్రూట్ తురుముకి చక్కగా పట్టేలా పచ్చి వాసన పోయే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. బీట్రూట్ అనేది పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే స్మెల్ అనేది రాకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, బీట్రూట్ తురుము అయితే ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చల్లారిన పొడి పొడి వైట్ రైస్ని ఈ పోపులోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకుందాం. అదేవిధంగా కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒకసారి పూర్తిగా నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బీట్రూట్ వల్ల. పిల్లలు చాలా వరకు తినరు, బీట్రూట్ అనేది కొంచెం మట్టి స్మెల్ రాగా వస్తుంది కాబట్టి. సో ఈ విధంగా డిఫరెంట్ రెసిపీస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ బీట్రూట్ రైస్ అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలా పూర్తిగా కలుపుకోవాలి. చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలియజేయండి. అంతేనండి, రుచికరమైన బీట్రూట్ రైస్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం Chinni Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.